మాకు vigilance and enforcement department DG గారు హరీష్ కుమార్ గుప్తా గారికి మరియు మా ఎస్పీ గారు అయినటువంటి శ్రీనివాసరావు గారికి రాబడిన సమాచారం మేరకు మేము ఈరోజు చిన్న బజార్లో ఉన్నటువంటి Savan fancy and beauty care సంబంధించిన ప్రొడక్ట్స్ అమ్మే షాప్ మీద కొన్ని బ్యూటీ పార్లర్ బ్యూటీ ప్రొడక్ట్స్కి లేబుల్స్ వేరే మార్చి, అంటే అసలు కంపెనీ కంటే కూడా వేరే లేబుల్స్ అన్ని మార్చేసి దొంగ లేబుల్స్ అంటించి ఉన్నటువంటి ఎంఆర్పి కంటే కూడా డబల్ త్రిబుల్ ఎక్కువ ఎంఆర్పి అంటించి జనాలకి దరిదాపున ఒరిజినల్ ప్రోడక్ట్ కంటే కూడా రెండింతలు ఎక్కువ చేసి అమ్ముతూ ప్రజల్ని మోసం చేస్తున్నారని మాకు రాబడిన సమాచారం మేరకు మేము ఈరోజు చిన్నబజారు నెల్లూరులో ఉన్నటువంటి Savan fancy and beauty care products అమ్మే షాప్ మీద ఆకస్మికంగా దాడులు నిర్వహించడం జరిగింది. ఈ దాడుల్లో మాకు ముఖ్యంగా రెండు ప్రొడక్ట్స్ మాకు ఐడెంటిఫై అయినాయి. అరోమా అనే ప్రొడక్ట్ ఇది ఒరిజినల్ అండి. లేబుల్ చూడండి, మీకు అరోమా అనే కేర్ది ఇది ఒరిజినల్ ప్రోడక్టు. దీని యొక్క ఎంఆర్పి 649 నుంచి 699 మధ్యలో ఉంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే తెలివిగా ఈ ప్రోడక్ట్ని ఇట్లా డైమండ్ అనే పేరు మీద లేబుల్స్ తయారు చేసి నెల్లూరులోనే ఈ లేబుల్స్ని మొత్తాన్ని మార్చేసి దీని ఎంఆర్పి ఒరిజినల్ ఎంఆర్పి 649 దాన్ని 1699 రూపాయలు ఒరిజినల్ డూప్లికేట్ ఎంఆర్పి తయారు చేసి ఈ దీని మీద ఉన్నటువంటి ఒరిజినల్ ఎంఆర్పి ఈ లేబుల్స్ అన్నింటినీ చెరిపేసి డూప్లికేట్ అంటించి సుమారు 1000 రూపాయల నుంచి 1200 మధ్యలో ప్రజలకు అమ్ముతూ మోసం చేస్తున్నారని మాకు రూఢి అయినది. కావున అదే కాకుండా మేము డెకా ఆపరేషన్ కూడా నిర్వహించున్నాము. మాకు సుమారు ఇది 1000 రూపాయలకి అమ్మి ఉన్నారు, ఈరోజు 1200కి అమ్మున్నారు. కావున ఎంఆర్పిని పరిశీలిస్తే 649 ఉంది. వీళ్ళకి సుమారు ఎటువంటి కష్టపడకుండానే 600 రూపాయలు ఉన్నటువంటి ఎంఆర్పి డిస్కౌంట్లు పోయిన కంపెనీ 400 రూపాయలకే ఈ డీలర్లకు అందిస్తూ ఉంది. 400 రూపాయలని వీళ్ళు 1200 రూపాయలకి అమ్ముతున్నారంటే వీళ్ళు కష్టపడకుండానే ఒక్కొక్క బాటిల్ ఒక్కొక్క దీని మీద సుమారు 800 రూపాయలు అక్రమంగా వీళ్ళు సంపాదిస్తూ ఉన్నారు. అదేవిధంగా వీళ్ళు ఎటువంటి బిల్లులు కూడా వీటికి ఇవ్వట్లేదు, జిఎస్టీ కూడా ఎగ్గొడుతున్నారు. కావున వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రొడక్ట్స్ మిగతా ప్రొడక్ట్స్ కూడా మేము ఐడెంటిఫై చేస్తూ ఉన్నాము. ఈ ప్రొడక్ట్స్కి సంబంధించిన అన్ని పర్చేజ్ బిల్ని సేల్ బిల్స్ని కూడా వెరిఫై చేస్తూ ఉన్నాము. మిగతావి ఇదే ఈ రెండిట్లోనే ఉన్నాయా, మిగతా వాటి మీద కూడా డూప్లికేట్ ఉన్నాయని వెరిఫై చేస్తున్నాం. ఆ వివరాలు కూడా మీకు తెలియపరుస్తాము. మాకు ఈ చెకింగ్లో తెలియనటువంటి అన్ని విషయాలతో సమగ్రమైన నివేదికను ప్రభుత్వం వారికి అందించి ఈ డూప్లికేట్ ప్రోడక్ట్ అన్ని కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకుని పడుతుందని మీకు తెలియపరుస్తున్నాం. ఏం చేసుకుంటున్నాం, వీళ్ళు ఒక జెరాక్స్ సెంటర్లో వీటిని తయారు చేస్తున్నట్టు మాకు తెలియంది. ఆ జెరాక్స్ సెంటర్లో కూడా రైడింగ్ ఇప్పుడు కొనసాగుతూ ఉన్నాయి. అవి లేబుల్స్ కూడా మేము గ్యాదర్ చేసిన తర్వాత మీకు తెలియపరుస్తాం ఆ విషయాలు కూడా.
అంటే వీళ్ళు బిల్లు
బిల్లులు కూడా ఇవ్వకుండా కూడా ప్రొడక్ట్స్ అమ్ముతున్నారు. ఎట్లాగో డూప్లికేట్ కాబట్టి బిల్లు ఇవ్వరు. అది కూడా బిల్లు ఇస్తున్నారేమో ట్రై చూసాము, బిల్లు ఇవ్వట్లేదు. మేము డెకా ఆపరేషన్లో కూడా మాకు రూఢి అయినది అది.
ఈ టౌన్లో ఉన్నటువంటి మిగతా షాపులన్నిటి మీద కూడా సరైన సమాచారం తీసుకుని దాని మేరకి చెక్ చేయడం జరుగుతుంది. 100% మీకు తెలుసున్నా కూడా మాకు తెలియజేయండి. వాటికి సంబంధించినటువంటి లేబుల్స్ ఏదైతే ఉన్నాయో ఆ లేబుల్స్ని మీరు ఒక్కసారి చెక్ చేసి మీకు అర్థమైపోతుంది. ఇది ఒరిజినల్గా, దీంతో పాటు దీని కవర్ ఇవ్వాలి. ఇది ఒరిజినల్, ఇది duplicate cover. Original cover, original cover ఇది. యాక్చువల్గా ఆరోమా అనేది ఒరిజినల్ కవరు. ఈ ఎల్లో కలర్ దీని మీద ఈ విధంగా వస్తుంది. దీనికి ఎలాంటి మార్క్స్ లేవు. అదేవిధంగా ఎరేజ్ చేసింది మీకు ఇప్పుడు చూపించాము. ఇలా ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. మిగతా కాస్మెటిక్ షాపులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చెక్ చేయబడుతుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ కూడా వచ్చున్నారు. ఆ లీగల్ మెట్రాలజీ సైడ్ నుంచి కూడా వాళ్ళ సైడ్ నుంచి ఫైన్ వేయటమా, లేకపోతే ఈ షాపుని సీజ్ చేయటమా, లేకపోతే చట్టపరమైన చర్యలు వాళ్ళ సైడ్ నుంచి కూడా తీసుకోబట్టం అనేది వాళ్ళ నిర్ణయం మేరకు ఆధారపడి ఉంటుంది. అది కూడా లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ కూడా మన ముందుకు వచ్చున్నారు, ఇప్పుడే లోపలికి వస్తూ ఉన్నారు. Thank you.
Shubhamastu shopping మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫాలైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 double cot bed sheets 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.